నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ప్రెస్ క్లబ్ నందు ఏఎల్సిసి చలనచిత్రం ఈ నెల ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవుతున్న శుభతరుణంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దర్శకుడు లీలాధర్ రావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ చిత్రంలో కథానాయకుడు నవీన్ గా కథానాయకి శ్రావణి నటించినట్లు, తిరుపతి తలకోన, రామోజీ ఫిలిం సిటీ తదితర ప్రాంతాల్లో చిత్రీకరించామని, కుటుంబ కథా చిత్రంగా ముఖ్యంగా విద్యార్థులకు ఒక మెసేజ్ ఇచ్చే ఉద్దేశంతో ఈ సినిమాని నిర్మించినట్లు తెలిపారు. కావున ఆంధ్ర ప్రేక్షకులందరూ కూడా తమ సినిమాను ఆదరించవలసిందిగా, ప్రతి ఒక్కరూ ఏఎల్సిసి మూవీని చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కథా మాటలు నిర్మాత, దర్శకత్వం లీలాధర్ కోలా, సంగీతం Jaswanth, cine photography Charan Teja, makeup costumes Roopa, art Ajay, editing Nikhil, production executive Nagasri Harsha తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఒక అబ్బాయి తల్లిదండ్రుల గురించి ఎలా ఆలోచిస్తాడు, వాళ్ళ మధ్య విజువల్ ఎమోషనల్ రిలేషన్ ఎలా ఉంటుంది. సో ఈ సినిమా ద్వారా మేము న్యాచురల్గా చూపించాము. సో ఇది ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగిన సంఘటనల ఆధారంగా చేశాము. ఆ, ప్రతి ఒక్క ఆ, వ్యక్తి ఆ, జీవితంలో బ్యాచులర్ ఫేజ్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫేజ్. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో ఏదో ఒక రూపంలో తనను తాను చూసుకోగలుగుతారు. సో ఇది చాలా న్యాచురల్గా తీసాము, మంచి ఉద్దేశం తీసాము. సో ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మేము ముందుకు వచ్చాము.
డిపిఓ, మ్యూజిక్ డైరెక్టరు వాళ్ళు ఎట్లా ఏంది అసలు పిక్చర్ పిక్చర్ ఫ్రేమింగ్?
యా. ఈ నా పేరు లీలాధర్రావు. ఈ సినిమా చలనచిత్ర దర్శకుడిని ప్లస్ నిర్మాతని. ఈ సినిమా ఆ, మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి Jaswanth P, D O P Charan Teja S. So మీ కొరియోగ్రాఫర్ మన వచ్చేసి కొరియోగ్రాఫరు, కాస్ట్యూమ్స్ వచ్చేసి రూపా దబ్బేపల్లి. సో ఈ సినిమాలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళే. సో కోర్స్ అందరూ అప్కమింగే. సో అందుకోసమే మీ యొక్క ఆశీర్వాదం కావాలనేసి ఆ, ఈ ఫస్ట్ మూవీ ద్వారా మీరు చేసే ప్రతి ఒక్క మా ప్రయత్నము మీ ద్వారా చేరువ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టామండి. మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇంకా మంచి సినిమాలు తీయాలని ఇక్కడ.
మీరు నెల్లూరు వాసేనా మీరు?
నేను నెల్లూరులో ఇంటర్మీడియట్ చదివాను.
ఆహా.
మాది వచ్చేసి Tirupati. Present we are staying Tirupati sir.
Okay.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఇది మా తొలి చిత్రం. దర్శకుడు కె లలితరావు గారు ఈ సినిమా రూపొందించారు. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క బ్యాచులర్ లైఫ్లో ఎలా ఉంటుంది, తను చేసిన ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఫేస్ చేశారు, దాన్ని ఎలా.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈ సినిమా వచ్చి ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి యూత్కి ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా, ఈ సినిమా దగ్గరుండిగా చూడాల్సిందే అనుకుంటున్నాం. మా డైరెక్టర్ గారు చెప్పారు కాబట్టి ఫస్ట్ మూవీ ఇంకా హిట్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరు ఇలాంటివి తీయాలి, చేయాలనిగా మేము ముందుగా అనుకొని చేస్తున్నాము. ఇలాంటివి ఇలాంటివి ఇంకా చాలా తీయాలని, మా డైరెక్టర్ గారు ఇంకా ముందుకు ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.